ఎనిమిదవ తరగతి గణితము ఎనిమిదవ అధ్యాయము జ్యామితీయ పటాల అన్వేషణ. ఇందులో సరూపత అనువర్తనాలలో ఒక ఉదాహరణ. త్రిభుజం ఏబిసి, త్రిభుజం ఏడిఈలు స్వరూపాలు. ఏడి పైన బీసీ మరియు డిఈలు లంబాలు. కావున ఒకే రేఖకు లంబంగా ఉన్న ఈ రెండు రేఖలు సమాంతరాలు అవుతాయి. Angle A equals to angle A ఉమ్మడి కోణాలు, angle B equals to angle D సదృశ కోణాలు, angle C equals to angle E సదృశ కోణాలు. కావున ఈ రెండు త్రిభుజాలు స్వరూపాలు అవుతాయి. వీటి భుజాల నిష్పత్తి సమానంగా ఉంటుంది. అనగా A B by A D equals to B C by D E equals to A C by A E. త్రిభుజములు సరూపత నియమము దూరంలో ఉన్న వస్తువుల ఎత్తును కనుగొనుటకు ఎలా ఉపయోగపడుతుందో ఒక ఉదాహరణతో గమనిస్తాము. దీని కొరకు ఒక ప్రాజెక్టును నిర్వహిస్తాము. మొదటగా దేని ఎత్తునైతే మనం కనుగొనదలిచామో, అంటే చెట్టు కానీ, పెద్ద బిల్డింగ్ కానీ, టవర్ కానీ, స్తంభం కానీ, ఈ విధంగా ఏదైనా వస్తువును ఎంచుకోవాలి. దానిపైన మొదట మన కంటి వరకు గల ఎత్తుపైన ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఆ మార్కింగ్ దూరం నుంచి కనబడే విధంగా మనకు ఉండాలి. ఆ తర్వాత నేల నుండి ఆ మార్కింగ్ వరకు గల ఎత్తును టేప్తో కొలిచి ఒక నోట్బుక్లో నమోదు చేసుకోవాలి. దీని కొరకు విద్యార్థుల్ని గ్రూపులుగా విభజించుకోవాలి. ఇద్దరు విద్యార్థులు కొలవడానికి, ఒకరు చూడడానికి, మరొకరు నమోదు చేసుకోవడానికి, ఈ విధంగా నలుగురు విద్యార్థులతో ఒక గ్రూప్ చేసుకోవాలి. అదేవిధంగా ప్రాజెక్ట్ చేయడానికి ఉపయోగించే పెన్సిల్ యొక్క ఎత్తును స్మాల్ హెచ్గా నోట్బుక్లో నమోదు చేసుకోవాలి. ఆ తర్వాత విద్యార్థులు ఈ విధంగా ఒక్కరొక్కరుగా గమనిస్తూ మనం ఏదైతే వస్తువు యొక్క ఎత్తును కనుగొనదలిచామో, అంటే చెట్టు కానీ, స్తంభం కానీ, పెద్ద బిల్డింగ్ కానీ, టవర్ కానీ, దాని పాదం నుండి దూరంగా జరుగుతూ ఉండాలి. వీడియోలో చూపిన విధంగా స్కేల్ యొక్క ఒక చివరను కంటికి, రెండవ చివర పెన్సిల్ను నిలబెట్టుకోవాలి. మన కన్ను స్కేలు ద్వారా మనము చెట్టుపై లేదా స్తంభంపై చేసిన మార్కింగ్ను గమనిస్తూ ఉండాలి. ఈ విధంగా కన్నును మరియు మార్కింగ్ను కలిపే ఈ రేఖను మనం క్షితిజ సమాంతర రేఖ అంటాము. అప్పుడు కన్నును పైకెత్తుతూ పెన్సిల్ యొక్క పై చివర, చెట్టు యొక్క పై చివర లేదా స్తంభం యొక్క పై చివరను గమనిస్తూ ఉండాలి. ఎప్పుడైతే కన్ను మరియు పెన్సిల్ యొక్క పై చివర, చెట్టు యొక్క పై చివర ఒక సరళ రేఖ వస్తాయో ఆ రేఖను దృష్టి రేఖ అంటాము. ఈ విధంగా కన్ను మరియు పెన్సిల్ యొక్క పై చివర, ఆ చెట్టు యొక్క పై చివర ఏకీభవించే వరకు ఆ చెట్టు నుండి కొంచెం కొంచెంగా దూరంగా జరుగుతూ గమనించవలెను. ఎప్పుడైతే ఇవి ఒకే రేఖకు వస్తాయో అక్కడ ఆగాలి, అక్కడ మార్కింగ్ చేసుకోవాలి. అక్కడ నుండి చెట్టు వరకు గల దూరాన్ని మనం కొలుసుకొని నోట్బుక్లో నమోదు చేసుకోవాలి.
ఈ విధంగా ప్రాజెక్టులో పాల్గొన్న విద్యార్థులందరూ చూసే విధంగా మరియు వారి స్థానాలను మార్కింగ్ చేసుకునే విధంగా ప్రోత్సహించాలి. ఆ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత అక్కడి నుండి చెట్టు వరకు గల దూరాన్ని టేప్తో కానీ స్కేల్తో కానీ ఇంకా ఏదైనా తాడుతో కానీ కొలుసుకునే విధంగా చేయాలి. వారు నిలబడి మార్కింగ్ చేసుకున్న దగ్గర నుంచి చెట్టు వరకు కొలవడానికి సరిపడేంత పెద్ద టేపు లేనప్పుడు టేపుతో ఈ విధంగా నంబర్లు వేసుకొని మార్కింగ్ చేసుకోవాలి. అవసరం మేరకు ఒకటి, రెండు, మూడు అనుకుంటూ చెట్టు వరకు నంబర్లు వేసుకోవాలి. మార్కింగ్ నుంచి చెట్టు వరకు గల మొత్తం దూరాన్ని గణించి దానిని క్యాపిటల్ డిగా నోట్బుక్లో నమోదు చేసుకోవాలి. ఇక్కడ మా పిల్లలు ఎత్తు కనుగొనవలసిన వారు ఎంచుకున్న చెట్టు వరకు వాళ్ళు మార్కింగ్ చేసుకున్న ప్రదేశం నుంచి వెళ్ళి దూరాన్ని కొలుస్తున్నారు. ఆ విధంగా అందరు పిల్లలు వారి వారి మార్కింగ్ నుంచి వెళ్ళి చెట్టు వరకు గల దూరాన్ని కొలవాలి. ఇక్కడ స్తంభం వరకు గల దూరాన్ని కొను కనుక్కుంటున్నారు. ఈ విధంగా కొలిచిన దూరాల మొత్తాలని క్యాపిటల్ డిగా నమోదు చేసుకోవాలి. క్షితిజ సమాంతర రేఖ, దృష్టి రేఖ, చెట్టు మూడు కలిసి ఒక త్రిభుజం ఏర్పరచుకోవాలి. ఇప్పటి వరకు చేసిన కృత్యాన్ని పటరూపంలో గీసుకొని అవగాహన చేసుకుందాము. మొదట విద్యార్థి పాదాలు మరియు స్తంభం యొక్క పాదాన్ని కలుపుతూ గీయబడిన రేఖను ఊహించుకుందాము. తర్వాత విద్యార్థి కన్ను, స్తంభంపై మనం చేసుకున్న మార్కింగు ఈ రెండింటిని కలుపుకొని ఒక రేఖను, క్షితిజ సమాంతర రేఖను గీసుకోవాలి. ఆ తర్వాత కన్నును పెన్సిల్ పై భాగాన్ని స్తంభం పై భాగాన్ని కలుపుతూ ఒక రేఖను గీసుకుంటే అది దృష్టి రేఖ అవుతుంది. దీంతో మనకు ఒక త్రిభుజం ఏర్పడుతుంది. మనము టేపుతో కొలుసుకున్న దూరము కంటి నుండి స్తంభానికి గల దూరము సమానంగా ఉంటుంది. దీనిని క్యాపిటల్ డిగా నమోదు చేసుకున్నాము. స్తంభంపై చేసుకున్న మార్కు నుంచి స్తంభం పై చివరి వరకు గల ఎత్తు క్యాపిటల్ హెచ్ అవుతుంది. పెన్సిల్ ఎత్తు స్మాల్ హెచ్, కంటి నుండి పెన్సిల్ వరకు గల దూరము స్మాల్ డి. ఇక్కడ స్తంభము భూమితో మరియు క్షితిజ సమాంతర రేఖతో లంబకోణాన్ని చేస్తుంది. ఇక్కడ ఒకసారి గమనించండి, దృష్టి రేఖ ఏ విధంగా మారుతుందో. దీని ద్వారా మనం మొదట నేర్చుకున్న భుజాల నిష్పత్తి సమానము అనే సూత్రంతో మనకు తెలియని క్యాపిటల్ హెచ్ విలువను కనుగొని దానికి మన కంటి వరకు గల ఎత్తును కలిపినట్లయితే ఆ స్తంభం యొక్క లేదా మనం కనుగొనాల్సిన చెట్టు యొక్క పూర్తి ఎత్తును సుమారుగా కనుక్కుంటాము. తర్వాత ఈ మొత్తం పటాన్ని మనం నోట్బుక్లో ఈ విధంగా గీసుకోవాలి. ఇది మా పాఠశాల పిల్లలు రాసిన నివేదిక మాదిరి కోసం.